నాన్న, భగవంతుడి యొక్క సేవ చెయ్యడానికి పనికిరాని ఈ శరీరం 9 కన్నాలున్న తోలు తిత్తి. ఈ చెయ్యి భగవంతుడికి ప్రేమతో ప్రీతితో పువ్వు వేయడానికి పనికి రాకపోతే కొయ్యతో తయారు చేయబడిన తెడ్డు. భగవంతుణ్ణి చూసినప్పుడు పరవశం పొంది రోమాంచితం కాకపోతే గోడకు పెట్టిన కన్నాలు ఈ కళ్ళు. అంతవరకెందుకు నాన్న, ఆయనకి ప్రదక్షిణానికి, ఆయన పూజకి, ఆయన సేవకి, ఆయన స్తోత్రానికి పనికిరాని శరీరం శరీరమే కాదు నాన్న, ఆయనని సేవించిన శరీరమే శరీరం. వజ్జలు నేర్పని ఈ మది మజ్జాతుడవైన నీకు ఎవ్వరిచే నుజ్జానమయ్య బాలక తజ్జనులం పేరుకొనుము తగనామ్రోలన్ అన్నాడు. ఇవి నీ గురువులు నీకు చెప్పలేదు. వజ్జలు నేర్పని ఈ మది మజ్జాతుడవైన నీకు మరి ఎవ్వరిచే నుజ్జాలమయ్య బాలక. ఎవరు చెప్తున్నారా నీకు ఈ చదువు? నీకెలా వచ్చిందిరా ఇది? ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఏది చెప్పు నాకు, ఎవరు చెప్పారో? తజ్జనులం పేరుకొనవు నా తగనామ్రోలన్, ఆ పేర్లు చెప్పు, ఎవరు చెప్పారో నీకు ఈ చదువంతా అన్నాడు.